శ్రీ గురుభ్యోం నమః. ప్రవచన శిరోమణి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. వృత్తి ధర్మం నిర్వర్తిస్తూ ప్రవృత్తి ఎంత బాగా నిర్వర్తించవచ్చో శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని చూసి నేర్చుకోవచ్చు అంటే అతిశయోక్తి కాదు. ఆయన మాట్లాడితే వృద్ధులు, మధ్యవయస్కులు, యువతీయువకులు మైమరచిపోయి ఒళ్లంతా చెవులు చేసుకొని వింటారు. ఆయన పద్యం చదివితే శ్రవణాలలో అమృతధార కురిసినట్టు ఉంటుంది. సనాతనధర్మం గురించి అలవోకగా చెబుతుంటే ఆయన మాట తడబడగా విన్నవాళ్లు లేరు. గుడిలోనో, బడిలోనో, సభలోనో మాట్లాడితే ప్రాంగణమంతా కిక్కిరిసిపోతుంది. టీవీలో మాట్లాడితే ఆ ఛానల్ టీఆర్పీ రేటింగ్ అమాంతం పెరిగిపోతుంది. జనాలకి బయట ఎన్ని పనులున్నా ముగించుకొని టీవీలో ప్రవచనం వచ్చే సమయానికి ఆఘమేఘాలమీద ఇంటికి చేరిపోయి, మనసునిండా ఆర్యధర్మాన్ని నింపుకొనేలా చెయ్యగల మహిమవృత్తి ధర్మం నిర్వర్తిస్తూ, ప్రవృత్తి ఎంత బాగా నిర్వర్తించవచ్చో శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని చూసి నేర్చుకోవచ్చు అంటే అతిశయోక్తి కాదు. ఆయన మాట్లాడితే వృద్ధులు, మధ్యవయస్కులు, యువతీయువకులు మైమరచిపోయి ఒళ్లంతా చెవులు చేసుకొని వింటారు. ఆయన పద్యం చదివితే శ్రవణాలలో అమృతధార కురిసినట్టు ఉంటుంది. సనాతనధర్మం గురించి అలవోకగా చెబుతుంటే ఆయన మాట తడబడగా విన్నవాళ్లు లేరు. గుడిలోనో, బడిలోనో, సభలోనో మాట్లాడితే ప్రాంగణమంతా కిక్కిరిసిపోతుంది. టీవీలో మాట్లాడితే ఆ ఛానల్ టీఆర్పీ రేటింగ్ అమాంతం పెరిగిపోతుంది. జనాలకి బయట ఎన్ని పనులున్నా ముగించుకొని టీవీలో ప్రవచనం వచ్చే సమయానికి ఆఘమేఘాలమీద ఇంటికి చేరిపోయి, మనసునిండా ఆర్యధర్మాన్ని నింపుకొనేలా చెయ్యగల మహిమ ఆయన మాటలకే ఉంది. కేవలం మాటకి మనుషులు మారతారా అంటే ఆయన చెపితే మారతారు అంటారు. రామాయణం, భారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు, గురుచరిత్రలు, స్తోత్రాలు ఆయనకి కొట్టిన పిండి. సముద్రంలోకి దూకి అడుగున ఎక్కడో దాక్కొని ఉన్న రత్నాలని వెలికి తీసే సీడైవర్ లాగా ఋషులచే చెప్పబడిన వాంజ్మయంలో విలువలని లలితమైన తెలుగు భాషలో వివరించి చెప్పడం ఆయన పని. ఇప్పటికే ఆయనేవరో ఊహించి ఉంటారు. మీ ఊహ నిజమే. ఆయనే శారదా జ్ఞానపుత్ర, ఉపన్యాస చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర రావుగారు. ధర్మం అంటే చెప్పడం కాదు, ఆచరించడం అంటారు ఆయన. దానికి ఉదాహరణగా రాముడిని, రావణుడిని చూపిస్తారు.
ఇద్దరికీ ధర్మం తెలుసు. రాముడు ఆచరించి ఆదర్శప్రాయుడైతే, రావణుడు ఆచరించక అధోగతిపాలయ్యాడు. వ్యక్తిత్వ వికాస క్లాసుల్లో చెప్పేది కూడా అదే. మనుష్యులతో మంచి సంబంధబాంధవ్యాలు నెరిపితే మంచి విజయం సొంతమవుతుంది అని. మంచి బిడ్డగా, మంచి శిష్యుడు రాలుగా, మంచి జీవిత భాగస్వామిగా, మంచి తల్లి, తండ్రిగా, సమాజంలో ఆదర్శప్రాయుడైన మంచి పౌరుడిగా ఉండాలని శ్రీరాముడు ఆచరించి చూపింది అదే కదా. ఇంగ్లీష్ చదువుల్లో పడి మనకి ఇలియడ్ తెలిసినంతగా రామాయణం తెలియడంలేదు. బ్యాక్కోటేషన్ ఈ ఇతిహాసపు గొప్పతనం ఇది అని చాగంటి వారు చెప్పినట్టు చెపితే ఇప్పటితరం దాన్ని మక్కువతో అక్కున చేర్చుకోకుండా ఉంటుందా? గజేంద్రమోక్షం గురించో, గంగావతరణం గురించో, శివతాండవం గురించో వర్ణించి చెపుతుంటే శ్రోతలకి ఒళ్లుగగ్గుర్పాటు చెంది, పురాణాలు పాత చింతకాయ పచ్చడి కాదనే అవగాహన పెరగదూ? అరిషడ్వర్గాలని ఉత్తేజింపచేయగల సాహిత్యం, సినిమాలు, అంతర్జాలంలో వీడియోలు అందుబాటులో ఉన్నంతగా మంచిని చెప్పగల గురువులు అందుబాటులో లేరు అంటారు ఆయన. అందుకే గురువుల అవసరం నేటికాలంలో చాలా ఉంది. అప్పుడే ప్రజలలో నేరప్రవృత్తి తగ్గుతుంది అని నొక్కి ఒక్కాణిస్తారు. అందుకే తనవంతుగా విస్తృతంగా ధర్మప్రచారం చేస్తున్నారు. ఇప్పటివరకు ఆయన చేసిన ఉపన్యాసాలనన్నింటినీ పుస్తకరూపంలో చేరిస్తే 2400 పేజీలవుతుందట. వింటే 1200 గంటలపాటు వినాలి. ఉపన్యాసం చెప్పినందుకు ప్రతిఫలంగా ఒక్కరూపాయి కూడా తీసుకోరట. పుస్తక పఠనం చేసేవారు చాలామంది కాన వస్తారు. అందులో విషయాలను అర్థం చేసుకునే గ్రహణపరాయణత ఉన్న వారు మరికొందరు. అలా అర్థం చేసుకున్న విషయాన్ని ఇంకా విశ్లేషించి సారాన్ని ఆకళించుకునే వారు బహు కొద్ది మంది. ఆ విజ్ఞాన సారాన్ని దైనందిన జీవిత విధి విధానాలతో జోడించి విషయాన్ని సామాన్య పద ప్రయోగాలతో జనా హృదయాలకు తాకేటట్టు మాటలాడ్డం ఇంకా అరుదు. ఈ అరుదైన కోవకు చెందిన వారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈయన ప్రవచన శిరోమణి. నిరాడంబర జీవి, నిష్కలమైన వ్యక్తిత్వం వీరిది. శ్రీమద్భాగవతం, రామాయణం, పురాణాల మీద ప్రవచనాలు చేశారు చాగంటి వారు. వీటిలో సుందరకాండ, సుబ్రహ్మణ్య వైభవం, స్థల పురాణం, గీతా వైభవం ఉన్నాయి. ఇవేకాక పూజా విశిష్టత, ధ్యాన ప్రక్రియ, మనుష్య జీవితము, సంగీత సాహిత్య సమ్మేళనం, సామాజిక కర్తవ్యం, భక్తి, వివాహ వైభవం, గోమాత విశిష్టత, సనాతన ధర్మము, పూజా విధి, ఏకాదశి వ్రత మహత్యము, ఆదిత్య హృదయం, ఆది శంకరాచార్య శివానంద లహరి కూడా ఉన్నాయి.
ఇలా విభిన్న అంశాల మీద ఏకధాటిగా మాట్లాడగల దిట్ట. ఆయన చెప్పినవి విన్నవారి మనసులని హత్తుకునేవిగా, ఆలోచింపజేసేవిగా ఉండటం బహు విశేషం. వీరి ఉపన్యాసాలు, ప్రవచనలు తరచూ భక్తి టీవీ, ఎస్విబిసి ఛానెల్స్లో ప్రసారమవుతున్నాయి. వీటికి అనేక అనుయాయులు ఉన్నారు. 42 రోజుల పాటు గుంటూరులో సంపూర్ణ రామాయణం మీద ప్రవచనలు చేశారు. అలానే శ్రీమద్భాగవతం మీద 42 రోజుల పాటు ఉపన్యసించారు. శివ పురాణం విషయాలపై 30 రోజులు ఉపన్యసించి అనేక విషయాలను తన దృక్పథంలో చాటారు చాగంటి కోటేశ్వరరావు గారు. భక్తి, భావం, నమ్రత కనిపిస్తాయి వీరి వ్యక్తిత్వంలో. హిందూ ధర్మ సాంప్రదాయాలు పాటిస్తూ, పాండిత్యం మూర్తీభవిస్తూ, ముఖవర్చస్సు కలిగి ఉన్న వారు చాగంటి గారు. శివతత్వం, శ్రీ కాళహస్తీశ్వర శతకం, లలితా సహస్రనామం తదితర అంశాల మీద మంచి వక్త. కోటేశ్వరరావు గారికి డబ్బు యావ లేదు. భారతీయ సంస్కృతిక, సాంప్రదాయం, ఆధ్యాత్మికతలను పెంపొందిస్తూ, వాటి పరివ్యాప్తికి కృషి చేస్తున్నారు. ఇది వారి జీవితాశయమని చెప్పవచ్చు. చాగంటి గారు కారణ జన్ములు అని కొందరు పండితులు సెలవిచ్చారు. తూర్పు గోదావరి జిల్లా కాకినాడలో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగి. వీరి తండ్రి చాగంటి సుందర శివరావు గారు, తల్లి సుశీలమ్మ గారు. కోటేశ్వరరావు గారి సతీమణి శ్రీమతి సుబ్రహ్మణ్యేశ్వరి. వీరికి ఇద్దరు పిల్లలు. చాగంటి కోటేశ్వరరావు గారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చాగంటి విద్యా పురస్కారం, పారితోషకం, జ్ఞాపిక వైద్య విద్యార్థికి అందజేస్తున్నారు. అచ్చమైన, స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడేవారే కరువైపోతున్నారు. అలాంటిది స్వచ్ఛమైన భాషలో, నిబద్ధతో మాట్లాడగల దిట్ట శ్రీ చాగంటి వారు. వీరికి భాషపై ఉన్న పట్టు అపారం. విషయంతో పాటు నిక్షిప్త, నిగూఢార్థాలు తెలుసుకున్నవారు. వీరికి వాక్ శుద్ధి ఉంది. వీరు ప్రసంగించినప్పుడు జనాలు మంత్రముగ్ధులు అవటం ఖాయం. పండితులు, పామరులు అందరూ హర్షిస్తారు. విషయాన్ని అంత సూటిగా, సరళముగా జనముందుంచుతారు. ఆలోచింప చేయిస్తారు. ఇది అసామాన్యమైన విషయానికి. అందుకున్న పురస్కారాలు: శారదా జ్ఞానపుత్ర ప్రవచన చక్రవర్తి, కంచి కామకోటి శంకరాచార్య గారు చాగంటి గారికి ప్రవచన చక్రవర్తి గౌరవం ఇచ్చారు.
అచ్చమైన, స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడేవారే కరువైపోతున్నారు. అలాంటిది స్వచ్ఛమైన భాషతో పాటు అచ్చ తెలుగులో శాస్త్రీయ, సాంప్రదాయ, సాంస్కృతిక, పురాణ, నిత్య విధి విధానాల అంశాలపై అనర్గళముగా మాట్లాడుతూ జన ప్రవర్తనా నియమావళిని, వారి ఒరవడిని ప్రభావితం చేయగలుతున్న మహా వ్యక్తి శ్రీ చాగంటి వారు. అంతేకాదు, మాటలాడే అంశం భావ, అంతర్గత, నిక్షిప్తార్థాలను రంగరించుకుని విషయాన్ని నిబద్ధతో ఘంటాపథంగా చెప్పే అసామాన్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. ఇలా చెప్పేవారున్నారు, వినేవారు కూడా బయలుదేరారు. విని మంచి చేద్దాం, మంచి ఒరవడి సాధించుకుందాం అన్న తాపత్రయం విన్న వారిలో బయలుదేరింది. ఇది గమనార్హం. ఎందుకంటే ఇది గొప్ప విషయానికి అని చెప్పే కంటే మార్పు అని చెప్పడం సమంజసం. తెలుగు నాట ఇలాంటి ఉదాహరణలు తారసిల్లడం ముదావహం. తెలుగు నాట వీరి అనుయాయులు రోజు రోజుకి పెరుగుతున్నారు. ఇలా జన హృదయాలని జయించుకునే మహద్భాగ్యం ఎందరికి లభిస్తుంది? అది వారి అదృష్టం. హిందూ సంస్కృతిక, సాంప్రదాయ, ఆధ్యాత్మికత పెంపొందించి పరివ్యాప్తి చేస్తున్నారు చాగంటి కోటేశ్వరరావు గారు. తెలుగు నాట ఇలాంటి ఆణి ముత్యాలు మరికొన్ని దొర్లుతారని ఆశిద్దా. వీరి ప్రభావంతో మరిందరు అసలు తెలుగు ధనం సాధిస్తారని ఆశిద్దాం. గురువు గారి పాదాలకు నమస్కరిస్తూ.